ఈ మందడంలో ప్రజెంట్ ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఏదైతే సంక్రాంతి సంబరాలు కార్యక్రమం ఉందో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. కొద్దిసేపటి క్రితం టీడీపీ అధ్యక్షుడు chandrababu naidu, అదేవిధంగా జనసేన అధ్యక్షుడు pawan kalyan ఇక్కడికి రావడం జరిగింది. ఆయన వచ్చేటువంటి సమయంలో పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి ఆయన అభిమానులు కానీ, ఇక్కడికి ఉన్నటువంటి రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు కానీ పెద్ద ఎత్తున ఆయన స్వాగతం పలకడం జరిగింది. ముఖ్యంగా కూడా pawan kalyan సభావేదిక మీదకి వచ్చిన సందర్భంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి యువత మాత్రం పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆయన ఉన్నటువంటి సమయంలో పక్కన chandrababu ఉన్నటువంటి సమయంలోనే సీఎం పవన్ అంటూ కూడా వాళ్ళు ఈ నినాదాలు చేసిన పరిస్థితి అయితే కనపడింది. ఈ తర్వాత ఇక్కడ ప్రజెంట్ కార్యక్రమం అయితే జరుగుతూ ఉన్నది. మరి కొద్దిసేపట్లో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ సభ జరుగుతుంది. ఈ సభలో chandrababu naidu అదేవిధంగా కూడా pawan kalyan కూడా మాట్లాడుతున్నారు. ప్రజెంట్ అయితే ఈ సంక్రాంతి శోభకు సంబంధించినటువంటి ఈ ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలను కూడా ప్రజెంట్ అయితే వీక్షిస్తున్నారు. ఇక్కడ రంగురంగుల రంగవల్లులు, అదే విధంగా కూడా గొబ్బెమ్మలతో కూడా ఒక విలేజ్ వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. అదే విధంగా కూడా అక్కడ ముగ్గులు వేసినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలని అభినందించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత గంగిరెద్దుల విన్యాసాలు, ఆ తర్వాత హరిదాసు కీర్తనలు, ఈ కార్యక్రమాలను కూడా వాళ్ళు వీక్షిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. అదే విధంగా కూడా అతివలు ఇక్కడ పొంగళ్ళు పొంగించారు. అక్కడ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడ ప్రజెంట్ పరిస్థితి అయితే మాత్రం ఒక విలేజ్ వాతావరణాన్ని అయితే కనపడుతూ ఉంది. మొత్తానికి ఇక్కడ ఈ రోజు మాత్రం ఈ జనసేన ప్లస్ దీనికి సంబంధించి టీడీపీకి సంబంధించి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం మాత్రం భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రంలో జరిగేటువంటి ఈ మార్పు ఏదైతే ఉందో ఆ మార్పుకి ఈ నాంది పలికేటువంటి కార్యక్రమంగా కూడా చెబుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. గత 4.5 సంవత్సరాల నుంచి కూడా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోల ద్వారా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆ జీవోలు అన్నింటినీ కూడా ఇక్కడ భోగి మంటలు వేసి ఆ భోగి మంటల్లో దహనం చేసేటువంటి ఈ కార్యక్రమం కూడా కొనసాగింది. ఆ తర్వాత అక్కడ నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ గత 4.5 సంవత్సరాల నుంచి ప్రజలు పడుతున్న ఇబ్బందులకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా ప్రజలకు చేరవేసే విధంగా కూడా ముఖ్యంగా ఇక్కడ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ముఖ్యంగా గ్రామాల్లో సైతం కూడా జనసేన టీడీపీకి సంబంధించిన శ్రేణులు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చైతన్యపరిచే విధంగా కూడా కార్యక్రమాలు నిర్వహించేందుకు ఈయన చేస్తున్న ఈ కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఈ కార్యక్రమాల ద్వారా ఏంటంటే ప్రజల్లో ఒక చైతన్యాన్ని ఈ తెలియజేయడానికి, రాబోయేటువంటి ఈ ఎన్నికల్లో ముఖ్యంగా కూడా టీడీపీ జనసేన కూటమి ఏదైతే ఉందో జనసేన టీడీపీ కూటమి వైపు ప్రజలందరూ కూడా రావాల్సిన ఆవశ్యకత ఏ విధంగా ఉంది అని తెలియజేయడానికి ఈ ఉపయోగపడేటువంటి విధంగా ఉంది. మొత్తంగా కూడా నిన్న జరిగినటువంటి సమావేశానికి సంబంధించి పూర్తిగా కూడా జనసేన టీడీపీకి ఈ మధ్య ఒక పూర్తి స్థాయిలో కూడా అవగాహన జరిగినట్లుగా కూడా తెలుస్తున్న పరిస్థితి. సంబంధించి ఈ మొత్తం కూడా ఎవరెవరికి సీట్లు పంపిణీ జరగాలి ఏమిటి అనే దాని మీద కూడా ఒక క్లారిటీ వచ్చిన జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి సంబంధించి మొత్తం 3 ప్రాంతాలు ఉంటే ఆ 3 ప్రాంతాల్లో ముఖ్యంగా కూడా రాయలసీమ, ఇటు కోస్తా, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు సంబంధించి ఏవైతే మొత్తంగా రాజకీయంగా ఉన్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా చూసిన పరిస్థితి. దానికి అనుగుణంగానే ప్రతి సామాజిక వర్గాన్ని కూడా న్యాయం చేకూర్చే విధంగా సీట్ల పంపిణీ జరిగే అవకాశం అయితే ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి చర్చ కూడా జరిగింది. ఏ ఏ ప్రాంతంలో ఎవరెవరు ఏ ఏ క్యాండిడేట్లని ఏ ఏ పార్టీని నిలబెడితే అది విజయవంతం అవుతుంది అనే విషయం మీద కూడా మాట్లాడినట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిన్న నైట్ chandrababu నివాసంలో కూడా pawan kalyan కి chandrababuకి మధ్య భేటీ జరిగిన నేపథ్యం. ఆ తర్వాత ఈ రోజు ప్రస్తుతం అయితే సంక్రాంతి సంబరాల కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కూడా ఎవరైతే రాజధాని ప్రాంతానికి సంబంధించి ముఖ్యంగా కూడా రాజధాని ఏపీకి ఏకైక రాజధాని అమరావతి అని చెప్పే విధంగా కూడా ఇక్కడ రాజధాని రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల సమక్షంలోనే సంక్రాంతి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా వాళ్ళతో మేము మీకు అండగా ఉన్నాము, భవిష్యత్తులో అమరావతి అనే రాజధాని మేము అధికారంలో వచ్చిన వెంటనే కూడా విస్తృతంగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే పరిస్థితి ఉంటుంది అనే ఒక నమ్మకాన్ని వాళ్ళు సృష్టించడానికే ఇక్కడ ఉన్నటువంటి రాజధాని ప్రాంతంలో కార్యక్రమాలని కూడా ముఖ్యంగా కూడా ఈ సంక్రాంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని చెప్పుకోవచ్చు.